దైడి నడిపి, గొల్ల మాధం విజయ, చంద్రశేఖర్, చిక్కాల గౌతమి, కుమ్మరి సాయమ్మ, చిక్కాల నాగమణి, భీమన్పల్లి శారద, కానూరి కుమ్మరి జ్యోతి, దాసరి ఎర్రం లావణ్య, తలారి కౌంతేయి, నిమ్మ బతాని సుమలత, గోపాసి పోసాని, నీలం భారతి, మాదం లావణ్య, బట్టపురం రవి, దైడి రాజు, ఎర్రం లక్ష్మి, గొల్ల గంగమల్లు, సల్లగరిగే శారద, కొమరి చిన్నబుజ్జు, దైడి మంజు, నీలం సుశీల, నిమ్మ సరిత, కుమ్మరి గంగు, మమ్మాయిల మంజుల, కుమ్మరి సిరిపురం భూమాయి, నీరడి శ్యామల, నల్ల సాయమ్మ, శ్రీపాద లక్ష్మి, మైస వన్నెల, మూగ శుభమణి, అర్గుల్ అర్గుల చాకలి గంగు, కాశిరెడ్డి రాజుబాయి.
ఈ ఇందిరమ్మ ఆత్మీయ నేస్తకు సంబంధించి ఇందాక పంచాయత్ సెక్రటరీ గారు చదివినట్టుగా ఆ లిస్ట్లో అంటే గతంలో ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాల ప్రకారం మనకి జాబ్ కార్డులో మినిమం ఇరవై రోజులు పనిచేసినటువంటి మెంబర్ అడిషన్ కోసం, అంటే కొత్తగా పెళ్ళి వచ్చినటువంటి వాళ్ళు, అదేవిధంగా కొత్తగా పిల్లలు జన్మిస్తే వాళ్ళకి సంబంధించినటువంటి కూడా మెంబర్ అడిషన్ కోసం మీ సేవలో దరఖాస్తు. అదేవిధంగా అదే సమయంలో మన బాధ్యత ఏంటంటే ఇనెలిజిబుల్ వాళ్ళు ఎవరైనా వస్తే కూడా మీరు డైరెక్ట్గా చెప్తే ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటే అన్అఫీషియల్గానైనా వాళ్ళకి చెప్తే.
గురించి చదివారు. సో ఇప్పుడు one sixty five families. So ఇప్పుడు మీ గ్రామ పంచాయతీలో నూట అరవై ఐదు మంది కుటుంబాలు, బేసికల్గా ఇండివిజువల్స్ కాదు, వన్ సిక్స్టీ ఫైవ్ ఫ్యామిలీస్కి మనకి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా అంటే ఎవరికైతే ఏ ఫ్యామిలీకి అయితే భూమి లేదో, అదేవిధంగా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఫైనాన్షియల్ ఇయర్లో ఇరవై రోజులు పనికి ఆహార పథకం అంటే ఎన్ఆర్ఈజిఎస్ కింద పనిచేశారో వాళ్ళకి మనకి ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కింద సో ఒక్కొక్క మనకి ఇన్స్టాల్మెంట్లో సిక్స్ థౌజండ్ చొప్పున సంవత్సరానికి పన్నెండు వేలు ఇస్తారు. సో అందులో మీ గ్రామ పంచాయతీలో నూట అరవై ఐదు ఫ్యామిలీస్ ఇప్పుడు మనము లిస్ట్ చదవడం జరిగింది. సో ఇది ఫైనల్ ఏం కాదు, అంటే మనకి టెంటేటివ్గా బెనిఫిషరీస్ లిస్టు. దీంట్లో ఏమైనా మీకు ఇనెలిజిబుల్ వాళ్ళు ఉన్నారు, భూమి ఉన్న వాళ్ళు ఉన్నారు అంటే వాళ్ళకి మీరు అబ్జెక్షన్స్ ఇస్తే వాటిని మనము తీయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైనా జెన్యూన్ వాళ్ళు మిస్ అయ్యారు అనుకుంటే ఈ అంటే మనకి గ్రామ సభ ముఖ్య ఉద్దేశం ఏమంటే అందరికీ పథకాలు అందాలి, అంటే అర్హులైన వాళ్ళందరికీ కూడా పథకాలు రావాలి అనే ఉద్దేశంతో అంటే అధికారులు కూడా ఏదో ఈ లిస్టు ఫైనల్ చేసి వాళ్ళకే వస్తాయి అని కాదు. సో ఇంకా ఎవరైతే మిస్ అయి ఉన్నారో ఈ గ్రామ సభలో వాళ్ళు కూడా అప్లై చేసుకుంటే వాళ్ళని కూడా ఎంక్వైరీ చేసి వాళ్ళని కూడా ఈ లిస్ట్కి యాడ్ చేయడం జరుగుతుంది లబ్ధిదారుల జాబితాకి. సో ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ముఖ్యంగా ఏమంటే ఆ ఉన్న లిస్ట్లో ఎవరెవరి పేర్లు ఉన్నాయి, వాటిలో ఎవరైనా ఇన్ఎలిజిబుల్ వాళ్ళు ఉన్నారా, సో జెన్యూన్గా ఎలిజిబుల్ వాళ్ళు ఎవరైనా విలేజ్లో మిస్ అయితే వాళ్ళతో కూడా అప్లికేషన్స్ ఇప్పిస్తే, అంటే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కాదు ప్రతి పథకానికి కూడా, అంటే రేషన్ కార్డులు అవ్వచ్చు, లేదు రైతు భరోసా అవ్వచ్చు, ఎవరైనా మిస్ అయి ఉన్నారు మీ గ్రామంలో అంటే సో మీరు లీడ్ తీసుకొని వాళ్ళు ఇక్కడ అప్లికేషన్స్ ఈరోజు ఇవ్వచ్చు. సో లేదు గ్రామ సభలో ఈరోజు విలేజ్లో లేరు అనుకుంటే వాళ్ళు ఇరవై నాలుగు తర్వాత మండల ఆఫీస్లో కూడా ఇవ్వచ్చు. అంటే మేము గ్రామ సభకి అటెండ్ కాలేదు, మేము ఆ రోజు ఊర్లో లేము, మేము ఇవ్వలేదు, మా పేర్లు మిస్ అయిపోయి అనుకోకుండా, సో ఈ రోజు ఎవరైతే విలేజ్లో అవైలబుల్గా ఉంటారో వాళ్ళ పేర్లు మిస్ అయితే వాళ్ళు ఈ రోజు అప్లికేషన్స్ ఇవ్వండి మిస్ అయిన వాళ్ళు. లేదు అనుకుంటే మీరు మండల ఆఫీస్లో కూడా ఇవ్వచ్చు. అంటే ఇప్పుడు ఏదైతే వీళ్ళ దగ్గర అంటే మండల ఆఫీస్లో ఏదైతే డేటా ఉందో దాని ప్రకారంగా ఎలిజిబుల్ లిస్టు అనేది మీకు ఈరోజు డిస్ప్లే చేశారు. దీంట్లో జెన్యున్ వాళ్ళు మిస్ అయితే ఖచ్చితంగా మీరు అప్లికేషన్స్ ఇస్తే అది కూడా మనం నోట్ చేసుకొని ఎంక్వైరీ చేసి వాళ్ళని కూడా ఎలిజిబిలిటీ అంటే అర్హుల జాబితాలోనే యాడ్ చేయడం జరుగుతుంది. సో ప్రతి స్కీమ్ కూడా మీరు అందరూ అంటే ఆర్డీఓ గారు చెప్పినట్లుగా గ్రామంలో ఉన్న కాస్త గ్రామ పెద్దలు, యూత్ కూడా మిస్ అయిన వాళ్ళు ఉంటే వాళ్ళతో కూడా అప్లికేషన్స్ ఇప్పించండి. సో that మనకి వాళ్ళ నేమ్స్ కూడా యాడ్ అవుతాయి. సో అదేవిధంగా రేషన్ కార్డులు కూడా సో చాలా మనకి మీ సేవలో ఎడిషన్స్ అవి ఇచ్చారు. అవి ఎన్ని ఉన్నాయి మనకి ఎడిషన్స్? ఈరోజు మీకు నూట ఐదు కొత్త రేషన్ కార్డులు, అంటే నూట ఐదు కొత్త ఫ్యామిలీస్కి రేషన్ కార్డులు, నూట ముప్పై మూడు మంది ఆల్రెడీ ఎంక్వైరీ అయ్యి ఎడిషన్స్ అనమాట. అంటే ఉన్న ఫ్యామిలీలో కొత్తగా యాడ్ అవుతున్నారు నూట ముప్పై మూడు, ఇంకో రెండు వందల మందిది ఎంక్వైరీ జరుగుతూ ఉంది. సో ఇవి కాకుండా ఇంకా కూడా రేషన్ కార్డులు ఏమైనా మా పేర్లు మిస్ అయ్యి, అంటే ఇప్పుడు మీకు నూట ఐదు ఫ్యామిలీస్ అంటే సుమారు ఒక టూ హండ్రెడ్ పైగా ఫ్యామిలీకి ఇద్దరు వేసుకున్నా కూడా రెండు వందలు రెండు వందల యాభై మంది. సో ఇవి ఒక మనకి త్రీ ఫిఫ్టీ అంటే ఆల్మోస్ట్ ఐదు వందల మంది, ఒక ఐదు వందల మందికి రేషన్ కార్డ్స్ కూడా యాడ్ అవుతూ ఉంది. సో మావి ఐదు వందల్లో పేర్లు లేవు అనుకుంటే దానిలో కూడా మీరు అప్లికేషన్లు ఇవ్వచ్చు. అంటే కొత్తగా ఇంట్లో అంటే మెంబర్ ఎడిషన్ అవ్వచ్చు, లేదు అంటే ఉన్న ఫ్యామిలీలోనే ఇంకో కొత్త రేషన్ కార్డు స్ప్లిట్ చేసుకోవడం కానీ, లేదు కొత్తగా ఈ ఫ్యామిలీ మొత్తానికి మాకు ముందు కూడా రేషన్ కార్డు లేదు అంటే కొత్త రేషన్ కార్డు కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఇవన్నీ కూడా మీరు అప్లికేషన్లు ఇస్తే ఇక్కడ ఆ కన్సర్న్డ్ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా అప్లికేషన్ రిసీవ్ చేసుకుంటారు. సో మా ఇక్కడ ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉందో అది చదువుతాము, అవి చూడండి. ఒకవేళ మిస్ అయ్యాయి అనుకుంటే అప్లికేషన్స్ ఇవ్వండి. సో అంటే ఈ ప్రాసెస్ గ్రామ సభలు పెట్టేది ముఖ్యంగా ఈ అప్లికేషన్లు ఇవి మనం రిసీవ్ చేసుకోవడానికి. సో అంతేగాని ఏదో మాకు పేరు లేదు కాబట్టి ఇంకా మాకు రాదు, ఈ స్కీమ్ అప్లికబుల్ రాదు అనేది కాదు. సో మీరు అప్లై చేసుకుంటే అవి కూడా మనము కంటిన్యూస్గా సర్వే చేసి అదేవిధంగా వెరిఫికేషన్ అయిన తర్వాత వాళ్ళకి కూడా రేషన్ కార్డులు అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు ఏవైతే ఈ ఫోర్ స్కీమ్స్ ఉన్నాయో అది కంటిన్యూస్ ప్రాసెస్గా ఉంటుంది. సో that ఇప్పుడు ఈ రోజు గ్రామ సభలు ఇవి అప్రూవ్ అయ్యాయి, ఇవి ఇస్తాము. మిస్ అయిన వాళ్ళకి మళ్ళీ మనము ఎంక్వైరీ చేసి వాళ్ళకి కూడా ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి ఇక్కడ ముఖ్యంగా గ్రామస్తులందరూ కూడా ఇక్కడ అటెండ్ అయిన వాళ్ళు, అదేవిధంగా ఇక్కడికి రాని వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. ఇచ్చి ముఖ్యంగా ఎవరైతే మిస్ అయ్యారో వాళ్ళతోనే అప్లికేషన్స్ అన్నీ కూడా ఇప్పిస్తే మనకి ఇక్కడ ప్రతి స్కీముకి కూడా కన్సర్న్డ్ ఆఫీసర్ ఉన్నారు కాబట్టి సో అప్లికేషన్స్ తీసుకొని మనము ఎంక్వైరీ చేసి వాళ్ళకి కూడా ఇవ్వడం జరుగుతుంది.
విలాసాగర్ నవీన్, బండి శ్రీలత,
ఈ జాబ్ కార్డ్ నెంబర్ ఇంతేనా? ఇది మిస్ అవ్వదు కదా, ఫీల్డ్ అసిస్టెంట్
గడ్డం మనోజ్, గడ్డం వినీత్,
మీ సేవల్లో ఆర్ఐ ఆర్ఐ లాగిన్ ఉన్నవి చదివారు, తహసీల్దార్ లాగిన్.
గడ్డం నిఖిత, గడ్డం గంగు, చేగంటి స్వరూప, శ్రీరామ్, దోన్పల రజిత, కోమన్పల్లి పూజిత.
సమయంలో రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు ఇచ్చినటువంటి మూడు వందల పద్నాలుగు మంది అప్లికెంట్స్ వివరాలు, అదేవిధంగా ఆ వివరాలు సరిగ్గా ఫిలప్ చేసి సైన్ చేసి ఇక్కడ ఇవ్వచ్చు. ఒకవేళ ఈరోజు మిస్ అయ్యి ఎవరైనా ఇవ్వలేకపోతే రేపు ఎల్లుండి నా ఎంపీడీఓ కార్యాలయంలో ప్రజాపాలన కౌంటర్ ఉంది, అక్కడ కూడా.
మన గ్రామ సభకు విచ్చేసినటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ గారు శ్రీ రాజీవ్ గాంధీ హనుమంతు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి తహసీల్దారు మరియు ఇతర అధికారులు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గ్రామ ప్రజలు, తర్వాత ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నా యొక్క నమస్కారములు. సమర్పించారు. అది కాకుండా ఇంకా ఏమైనా వ్యవసాయానికి పనికిరానటువంటి భూములు ఉంటే ఇప్పుడైతే ఇప్పుడు కానీ రేపైతే రేపు కానీ తహసీల్ ఆఫీసులకి మనకి ఆత్మీయ నేస్తం అనేటువంటి స్కీము మనకి అప్లికేబుల్ కాబడుతుంది. పొరపాటున చదివినటువంటి దానికే మనం ఈ గ్రామ సభ అనేటువంటిది నిర్వహించి వాళ్ళందరి పేర్లు కూడా మీకు చదివి వినిపించడం జరుగుతుంది. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కూడా.
గ్రామంలో పరిధిలో గ్రామ సభకు విచ్చేసిన ఆర్డీఓ గారికి, తహసీల్దార్కి, ఇతర అధికారులు, ఇక్కడికి విచ్చేసిన గ్రామస్తులందరికీ నమస్కారాలు. సో ముఖ్యంగా అంటే ఆర్డీఓ గారు మీకు క్లియర్గా చెప్పారు. సో ఈ గ్రామ సభల ముఖ్య ఉద్దేశం మీరు అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, ఎవరైనా అంటే ఎలిజిబుల్ వాళ్ళు, అర్హులైన వాళ్ళు ఎవ్వరు కూడా ఒక్కరు కూడా ఈ ఏవైతే మనకి స్కీమ్స్ ఉన్నాయో దీనికి వాళ్ళు మిస్ కాకూడదు. ఏదైతే గవర్నమెంట్ దగ్గర మా దగ్గర ఉందో డేటా, ఆ డేటా ప్రకారంగా ఉన్న నేమ్స్ అనేవి చదువుతూ ఉన్నాము. సో ఆ లిస్ట్లో మిస్ అయ్యాయి, మేము ఎలిజిబుల్ ఉన్నాము, అయినా మా పేర్లు రాలేదు అనుకుంటే మీరు ఖచ్చితంగా ఆ అప్లికేషన్ ఇక్కడ ఇవ్వచ్చు. మనకి ఆఫీసర్స్ అందరూ ఉన్నారు, తీసుకొని వాటిని ప్రాసెస్ చేయడం జరుగుతుంది. సో అదేవిధంగా ఈరోజు మేము రాలేకపోయాము, ఈరోజు కొంతమంది రాలేదు, కొంతమంది వచ్చారు అని ఉంటుంది. సో ఈ గ్రామ పెద్దలు అదేవిధంగా యూత్ ఇక్కడ అందరూ ఉన్నారు కాబట్టి సో ఈ రోజు కాకపోయినా ఇది కంటిన్యూస్గా జరుగుతూనే ఉంటుంది. అంటే ఈవెన్ మనకి ఈ జనవరి ట్వంటీ సిక్స్ తర్వాత కావచ్చు, ఎప్పుడైనా కూడా ఆ మండల ఆఫీస్లోనే మీరు అప్లికేషన్ ఇచ్చుకోవచ్చు. అంటే ఏదో కూడా మీరు ఎప్పుడైనా కూడా even fifteen days one month తర్వాత కూడా మీరు మండల ఆఫీస్లో కానీ గ్రామ జీపీల్లో కానీ మీరు అప్లికేషన్లు ఇవ్వండి, ఇస్తే వాటిని ప్రాసెస్ చేయడం జరుగుతుంది. సో అంటే ఎలిజిబుల్ ఉన్న వాళ్ళని ఒక్కరు కూడా మనకి మిస్ చేయడం అనేది ఉండదు. సో ఎలిజిబుల్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ పథకాలు అందే విధంగా మనకి మండల అధికారులు, అదే విధంగా మనకి ఈచ్ మండల్ కూడా ఒక స్పెషల్ ఆఫీసర్ని అపాయింట్ చేశాము. సో ఈవెన్ మనకి జిల్లా స్థాయిలో కూడా మేము ఎప్పటికప్పుడు రివ్యూ చేస్తూ ఉంటాం కాబట్టి సో ఈ రోజు ఏదైతే ఈ ఫోర్ స్కీమ్స్, రైతు భరోసా కానీ, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, కొత్త రేషన్ కార్డులు, సో వీటికి సంబంధించిన అప్లికేషన్లు మీరు ఇవ్వచ్చు. ముఖ్యంగా రేషన్ కార్డులకు సంబంధిస్తే మీకు ఆల్రెడీ చదివారు, మీ మండలంలో చూసుకుంటే ఒక ఎనభై కొత్త రేషన్ కార్డులు, ఒక మూడు వందల అరవై రెండు మంది కొత్తగా అంటే ఇండివిజువల్గా నేమ్స్ ఎడిషన్స్ అయ్యాయి. ఇంకో మూడు వందల పద్నాలుగు అప్లికేషన్లు ఎంక్వైరీలో ఉన్నాయి. ఎలిజిబుల్ ఏమైనా ఉండొచ్చు, అంటే మేబీ ఏదైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్ అవ్వచ్చు, అదర్వైజ్ వెల్ ఆఫ్ ఫ్యామిలీస్ ఏమైనా వాళ్ళకి వచ్చాయి, లేదు భూమి ఉన్న వాళ్ళది భూమి లేనట్లుగా నమోదైంది, భూమి లేని వారిది భూమి ఉన్నట్లుగా నమోదైంది, అలాంటి డిస్క్రిపెన్సీస్ ఉంటే మీరు ఇక్కడైనా రైట్ చేయొచ్చు. తర్వాత మీరు రైటింగ్లో ఎంపీడీఓ ఆఫీస్ కానీ తహసీల్దార్కి కానీ ఈవెన్ ఓవరాల్గా ఓవర్ ఫోన్ అయినా కూడా మీరు ఇన్ఫార్మ్ చేస్తే ఖచ్చితంగా దాన్ని కూడా మనము వెరిఫై చేసి ఇన్ఎలిజిబుల్ వాళ్ళకి ఈ పథకాలు ఏవైతే రాంగ్గా ఒకవేళ ఇంక్లూడ్ అయినా కూడా వాటిని మనము ఇన్ఎలిజిబుల్ వాళ్ళని డిలీట్ చేయడం జరుగుతుంది. సో కాబట్టి గ్రామస్తులందరికీ నా విజ్ఞప్తి ఏమంటే సో ఈ లిస్టులన్నీ కూడా కాస్త జాగ్రత్తగా చూసుకోండి. సో మిస్ అయిన వాళ్ళు ఖచ్చితంగా మీరు అప్లై చేసుకుంటే అప్లికేషన్స్ అన్ని కూడా ప్రాసెస్ చేస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీకు రేషన్ కార్డ్స్ చూసుకుంటే సుమారు మనకి ఒక ఐదు వందల మందిది ఆల్రెడీ అంటే అప్రూవ్ అయి ఉన్నాయి. ఇంకొక త్రీ హండ్రెడ్ ఫ్యామిలీస్ది మనకి ప్రాసెస్లో ఉన్నాయి. సో రిమైనింగ్ వాళ్ళు కూడా ఎవరైనా మిస్ అయినా కూడా పెట్టుకోవచ్చు. అదేవిధంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసాలో కూడా మాకు భూమి లేదు, మేము ఇరవై రోజులు పని చేసాము, అయినా మా పేరు రాలేదు అంటే మీరు ఇప్పుడైనా కూడా అప్లికేషన్ ఇస్తే.
ఎవరు లిస్టులో రాలేదా?
పేరు వస్తే అవసరం లేదమ్మా, పేరు వచ్చినప్పుడు అవసరం లేదు, పేరు వచ్చినప్పుడు పేరు వచ్చింది, నేను చదివాను. నేను లిస్ట్ ఇక్కడ అతికిస్తాను, నోటీస్ బోర్డు అతికిస్తాను. లిస్ట్ నా దగ్గర ఉంది, నోటీస్ బోర్డు అతికిస్తాను, అందరు చూసుకోండి.